ద్వాదశి రోజు కానీ ఏకాదశి రోజు తర్వాత ద్వాదశి వస్తుంది. మీరు కానీ వామన చరిత్ర వింటే ద్వాదశి రోజు మిట్ట మధ్యాహ్నం అభిజిత్యాస్తి లగ్నంలో పుట్టాడు ఆయన. అంటే పరమాత్ముడే, కృష్ణ పరమాత్ముడే. అటువంటి వామనావతారం వింటే ఉన్న ఏముందా మన ఇంట్లో చీడాపీడ మొత్తం ధ్వంసం అయిపోతుందని భాగవతం చెప్తుంది. వామనావతారం కంపల్సరీగా వినవలసిందేనండి. కృష్ణం వందే జగద్గురుం. ఇవన్నీ మనకి భగవంతుడు ఇచ్చాడు, ఎక్కడికి పోనవసరం లే. రోజు మనం భగవంతుడి గురించి భాగవతంలో ఉన్నాయి, రోజు కొద్దిగా చదువుకుంటే చాలు జీవితం ధన్యం అయిపోద్ది. అన్నీ చూసుకుంటాడు భగవంతుడు, నీకేం కావాలో అన్నీ చూసుకుంటాడు, నీకెందుకు బాధ? అదే భగవద్గీతలో చెప్తున్నాడు కదా భగవంతుడు, అనన్యా చింతయంతాయాం ఏ జనా పర్యుపాసితే తేషాం యుక్తాభినేత్రాణం. నువ్వు అనన్యమైన చింతతో నా గురించి ఆలోచన చేస్తూ ఉంటే నీ యొక్క యోగక్షేమములు నేనే వహిస్తాను అర్జున, నీకెందుకు అంత బాధ అంటున్నాడు మనల్ని. నా గురించి నువ్వు ఆలోచన చేయి, చింతన చేస్తూ ఉండు, నీ యోగక్షేమాలని నేనే చూసుకుంటా. కృష్ణం వందే జగత్. వామనావతారం బలిచక్రవర్తిని చూడు, పాతాలతో అతఃపాతాళానికంటే సుతల లోకంలో ఉన్నాడు ఇప్పుడు బలిచక్రవర్తి. వామనావతారంలో ఇంద్రుడికి రాజ్యం ఇప్పించే దానికోసం బలిచక్రవర్తి బలిచక్రవర్తి దగ్గరికి వామనావతారం వెళ్తుంది. గొడుగేసుకొని చిన్న పిల్లవాడి ఒటుడై బలిచక్రవర్తి చూసి నీకేం కావాలో పిల్లవాడా కోరుకో కోరికలు అంటాడు. మూడు అడుగులు కావాలంటాడు. మూడు అడుగులేనా? ఏమీ తెలియదా నీకు చిన్న పిల్లవాడి, మూడు అడుగులేంట్రా బాబు, నీకేం కావాలని ఇస్తాను, రాజ్యం కావాలన్నా లేకపోతే ప్రపంచం కావాలన్నా ఏం కావాలో చెప్పు, లోకాలు కావాలన్నా, నాకేం వద్దు మూడు అడుగులు ఇవ్వమంటాడు. మూడు అడుగులు ఇస్తానంటాడు. ఒక అడుగు ఏం చేస్తాడు? భూమి మీద పెడతాడు. ఒక అడుగు ఆకాశంలో పెడతాడు. మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు చెప్పు అంటాడు. నా నెత్తిని పెట్టి అంటాడు. అందుకే బలి చక్రవర్తికి పైన నెత్తిని పెట్టి సుతల లోకంలో, ఇప్పుడు ఆయన సుతల లోకంలో పరిపాలన చేస్తున్నాడు. ఇప్పుడు రాబోయే మన్వంతరంలో ఆయన ఇంద్ర పదవిని ఆశ్రయిస్తాడు. ఆయన మహాభక్తుడు, ప్రహ్లాదుడు భక్తుడు. అందుకే స్వామి అంత వరం ఇచ్చాడు ఆయనకి. కానీ వామనావతారం వింటే చాలా గొప్పదండి. ఎన్ని జన్మలు ఎత్తితే ఏమండి, భాగ్యం కదా. కృష్ణ పరమాత్ముడు చేయి చాపుతుంటే భక్తుడు పైనుంచి పోస్తున్నాడు. ఆయన భగవంతుడు చేయి కింద ఉంది, భక్తుడు చేయి పైన ఉంది. దానం చేయటం అంటే శుక్రాచార్యులు వచ్చారు, ఆయన గురువుగారు. వచ్చినవాడు మహావిష్ణువురా నాయన, సామాన్యుడు కాదు, దరిద్రుని చేస్తాడు అవసరమైతే నిన్ను లక్ష్మి లక్ష్మి కటాక్షమిస్తాడు, నిన్ను దరిద్రుని చేసేదానికి వచ్చావు అన్నాడు. పోతే పోతే పో గురువుగారు, ఉంటే ఏమి శరీరం పోతే ఏమి. మహావిష్ణువు అంతటోడు వచ్చి చేయి చాపుతుంటే ఉంటే ఏమి శరీరం పోతే ఏమి, అవసరం లేదు నాకు అంటాడు. రాజ్యం ఏమైనా ఉండిపోతుందా, దేహం ఉండిపోతుందా, పోతే పోని, ఈ రాజ్యం నాకొద్దు, ఈ శరీరం నాకు అవసరం లేదు, ఏది పోయినా పర్వాలేదు అని చెప్తున్నాడండి. చూడండి మరి భగవంతుడే వచ్చి అడుగుతున్నాడంటే బలిచక్రవర్తి ఎంత గొప్పవాడు. అందుకోసం కారే రాజుల్ రాజ్యముల్ కలుగవే గర్వోన్నితిం పొందరే, వారేరి సిరిమూటగట్టుకొని పోవం జాలిరే భూమిపై పేరెన్ గలదే, శిబి ప్రముఖులం ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలో వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా.
ప్రపంచంలోకి ఎంతోమంది రాజులు వచ్చారయ్యా, వచ్చినందరూ తాము భూమిపతులు అని పరిపాలన చేశారు. ఈ భూమంతా నాదేనన్నారు. వారేరి ఒక్క రాజున్నాడా ఈ భూమి నాదన్నాడు? నాది నాది అని ఇంత సంపాదించిన అన్నారు. ఏ ఒక్కడన్నా ఉన్నాడా? ఏ కొద్దికి కూడా పట్టుకెళ్ళాడా? ఈ భూమి మీద ఒక్కళ్ళేడే, భూమి కూడా పట్టుకెళ్ళలేదే, ఏం పట్టుకెళ్ళలేదే. రాజు రాజులు వచ్చారు, రత్న వజ్ర వైడూర్యాలు ఏం ఒక్కడన్నా పట్టుకెళ్ళారా? ఎందుకయా, ఏం అవసరమాయా అంటున్నాడు బలి చక్రవర్తి. అందుకే అలెగ్జాండర్ చక్రవర్తి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒక మాట చెప్పాడండి. నేను మరణించిన తర్వాత నా శవపేటికకు రెండు కన్నములు పెట్టి వాటిలో నుంచి నా రెండు చేతులను బయట పెట్టండి. ప్రపంచ విజేత అలెగ్జాండర్ భూస్థాపితం చేయబడిన తర్వాత శిలాఫలకమును పెట్టి దాని మీద ఒక మాట రాయండి. Alexander the Great came into this world with empty hands, became the world conqueror from some time and left this world with empty hands అని రాయండి. ఖాళీ చేతులతో అలెగ్జాండర్ ఈ ప్రపంచంలోనికి వచ్చి కొంతకాలం విశ్వంను పరిపాలించిన వాడే తైతక్కలాడి ఖాళీ చేతులతో పైకి వెళ్ళిపోయినాడు అని వ్రాయండియా. చూసిన వాళ్ళకి నా జీవితం పాడైపోయిందని బుద్ధి వస్తుందని అని అలెగ్జాండర్ అంతటోడి చెప్పాడండి. ఇదేం పెద్ద సమస్య? కనుక దానం చేయటం గొప్ప విషయం. అది బలిచక్రవర్తికి. అందులో భగవంతుడికి దానం చేయటం అంటే మాటలా? శిబి చక్రవర్తి అంటే మహాపురుషులు కదా, ఈ లోకంలో పేరెన్నుకోగలవారు. శిబి చక్రవర్తి చాలా గొప్పవాడు కదండి. తొడ మాంసాన్ని కోసిచ్చాడు పావురమునికి. కృష్ణం వందే జగద్గురు. అలా ఉంటుంది బలి చక్రవర్తి స్టోరీ, చాలా పెద్దది, ఏదో లాస్ట్లో చదివాం. గురువు గారు శుక్రాచార్యులను అడుగుతున్నాడు, నాకు రాజ్యం తీసేస్తాడు, దరిద్రుడైపోతాను అంటున్నావు కదా, నా స్వామి చేతికి నా రాజ్యం అంతా ఇచ్చిన వాడిని నేను అనిపించుకుని నేను భిక్షవై తిరుగుతాను అని బలి చక్రవర్తి చెప్తాను. నాకేం బెంగలేదు, నాకు దరిద్రం రావచ్చు, నా జీవితం పోవచ్చు, నా ధనం పోవచ్చు, మాట పోయిన తర్వాత ఆ మనిషి బ్రతికినా ఒకటే, వెళ్ళిపోయినా ఒకటే. భూదేవి మనుషుల సంఖ్యను చూసి భయపడదంట. మాట తప్పే వాళ్ళు బరువు తాను మోయలేని ప్రార్థన చేస్తుందంట భూదేవి మహావిష్ణువుకి. అటువంటి జాబితాలు నేను చేరనయ్యా, నేను దానం చేసేస్తానన్నాడు. అంతే, మహావిష్ణువుని పిలిచాడు. ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్న బ్రహ్మచారిని పిలిచాడు. ఓ ఒటువాయిలా రమ్మన్నాడు. ఓ కాళ్ళు కడిగాడు, నీళ్లు పోశాడు, తల మీద జల్లుకున్నాడు. సమస్త బ్రహ్మాండాలు ఉన్న దేవతలందరూ చూసి ఆశ్చర్యపోయారు. అది ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన, బలిచక్రవర్తి ప్రహ్లాదుడి యొక్క మనవడండి, సామాన్యుడు కాదు ఈయన, ప్రహ్లాదుడి మనవడు. భూదేవంట మనుషుల సంఖ్యను చూసి భయపడదంట. ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారన్న ఇరుక్కుపోయినా కూడా భయపడదంట. ఓ భూమి పట్టకున్నా కూడా మాట తప్పే వాళ్ళ బరువును తాను మోయలేనని ప్రార్థన చేస్తుందంట భూదేవి. మాట తప్పే వాళ్ళ మటుకు నేను మోయలేనయా అని మహావిష్ణువు చెప్తుందంట. అటువంటి జాబితాలో నేను చేరను అంటున్నాడు బలిచక్రవర్తి. ఎంత గొప్ప నీతి చెప్తున్నాడో చూడండి బలిచక్రవర్తి. కనుక నేను దానం చేసేస్తానంటున్నాడు. కృష్ణం వందే జగద్గురు. ఇటువంటిది బలిచక్రవర్తి స్టోరీ అంటే మాటలు కాదు. కృష్ణం వందే జగద్గురు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దానికి నిలబడాల భక్తుడంటే. అది కృష్ణం వందే జగద్గురు.